ఈ జేఏసీ ఏర్పాటు చేసి ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మాకు హైదరాబాద్లో వర్షం పడడం చేత మేము ఈ ప్రాంతానికి కాస్త ఆలస్యంగా రావడం జరిగింది. దానికి మీరందరూ కూడా మమ్మల్ని మన్నించాలి. నిజానికి ఇది ఒక మారుమూల ప్రాంతం అనుకున్నా నేను. హైదరాబాద్కి చాలా సుదూర దూరంలో ఉంది, బార్డర్లో ఉంది, ఇక్కడ జ్ఞానం తక్కువ ఉంది అనుకున్నా. కానీ మిత్రులు, మన ఎస్సీ సోదరులు కావచ్చు, కొంతమంది ఇతర మిత్రులు చాలా చక్కగా వాళ్ళు అనేక విషయాలు మనకు చెప్పారు. అందులో నేను కొన్ని విషయాలు మీకు, అంటే మీకు ఎక్కువ వివరంగా ఇస్తే మీకు కష్టంగా ఉంటుంది కాబట్టి, అసలు రిజర్వేషన్స్ అనేవి ఏమిటి, రిజర్వేషన్స్ అంటే ఏం, వాటి వల్ల మనకి ఏమొస్తుంది? సాధారణంగా ప్రతి ఒక్కరికి ఇది డౌట్ వస్తుంది మనకు. రిజర్వేషన్స్ వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి?